టీవీకే అని ఒక కొత్త పార్టీ స్టార్ట్ చేయడం జరిగింది మన vijay thalapathy. ఆయన గురించి తెలిసిన విషయమే, ఆయన ఎలా మేనరిజమ్స్ ఎలా మెయింటైన్ చేస్తారు అంటే ఎక్కువ మట్టుకి ఆయనకి తెలుగు మూవీస్, హిందీలో ఉన్న మంచి ఏదైనా హిట్ అయిన మూవీస్ ఉంటే పక్కా కాపీ కొట్టేస్తూ ఉంటారు. ప్రజెంట్ ఆయన pawan kalyan మేనరిజాన్ని కాపీ కొడుతున్నారని ఫ్యాన్స్ అయితే కొంచెం డిసప్పాయింట్ అవుతున్నారు. ఎందుకంటే నీ మేనరిజంతో నువ్వు ముందుకు వెళ్ళు, పక్కన వాళ్ళని కాపీ కొట్టడం ఎందుకు అని అంటున్నారు. మీరేమంటారు?
సో ఖచ్చితంగా ఇప్పుడు thalapathy vijay గారు అంటే ఈరోజు ఒక ఇండియాలో టాక్ ఆఫ్ the town ఆయన.
ఎస్,
ఎందుకంటే ఆయన ఆయనకున్న స్టార్డమ్ కానీ, ఏదంటే తమిళనాడులో ఎన్నో అంటే సినిమాలు రీమేకులు చేసి ఉండొచ్చు, ఏదన్నా చేసి ఆయన ఒక స్టార్డమ్లో అయితే ఉన్నారు. సో కంటిన్యూ ఈరోజు రజనీకాంత్ తర్వాత thalapathy vijay అనే పేరు చాలా గట్టిగా మోగుతుంది ఇండియా లెవెల్లో. తమిళనాడు సినిమా అంటే ఇప్పుడు face of the Tamil Nadu cinema అయిపోయాడు ఆయన ఖచ్చితంగా. సో ఇంకా ఆ ఫాలోయింగ్ని చూసి బహుశా పార్టీ పెడితే వర్కౌట్ అవుతుంది అనుకుని వచ్చారో మరి ఏమో తెలియదు, పార్టీ అయితే పెట్టేశారు. దానికి సాంగ్స్ అన్నీ వస్తున్నాయి, పార్టీ మీటింగ్లు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఎలక్షన్ కూడా జరగబోతుంది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ వస్తే ఆయనకున్న పర్సంటేజ్ వచ్చి ఆరు పర్సెంట్ తమిళనాడులో. అంటే ఆయన ఓట్ బ్యాంక్ కానీ, ఆయన క్యాస్ట్ ఓట్ బ్యాంక్ కానీ, ఏదన్నా కానీ, ఆయన ఫ్యాన్స్ నుంచి వచ్చే ఎక్స్పెక్టేషన్ కానీ ఓవరాల్గా సిక్స్ పర్సెంట్ అయితే కన్ఫామ్ వస్తుంది అని ఒక ఆయనకు ఒక డేటా ఉంది. సో ఆ సిక్స్ పర్సెంట్ ఓట్ షేర్తో ఆయన ఏమీ మార్చలేడు రాష్ట్రాన్ని ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
సో ఈజీగా ఫార్టీ పర్సెంట్ ప్లస్ అయితే రావాలి ఆయనకి. దానికోసం ఆయన చాలా కష్టపడాలి, గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళాలి, పబ్లిక్లో తిరగాలి.
అంటే ఇంకా టైం ఉంది కదా, వెళ్తారు అనుకో.
ఇంకా అంటే టూ ఇయర్స్లో ఏమో ఎంత ఊరికే అయిపోతాయి. టూ ఇయర్స్ చూస్తూ చూస్తూ ఎలక్షన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అలా ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది, ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎంతలో వస్తుంది.
అది కూడా కరెక్ట్ ఒక విధంగా. ట్వంటీ ట్వంటీ సిక్స్
సో ఖచ్చితంగా దానికోసం ఇప్పుడు నుంచి ప్రయత్నాలు చేస్తే ఆ టైంకి ఆయన అనుకున్నది మినిమం అన్న ఫార్మ్ చేయగలుగుతారు. సో ఇక్కడ మనం pawan kalyan గారు పదేళ్ళు ఎంత కష్టపడ్డారో చూసాము, ఎన్ని చీవాట్లు తిన్నారో చూసాము. ఒక హీరోగా ఆయనకు అన్ని మాటలు పడాల్సిన అవసరం లేదు, డబ్బుకు వెనకాడాల్సిన పని లేదు. బట్ అయినా కూడా ఆయన ప్రజల్లోకి వెళ్ళి గ్రౌండ్లో లెవెల్లోకి వెళ్ళి చేసినప్పుడు కూడా చాలామంది ఇప్పటికీ నమ్మట్లేదు ఆయన pawan kalyan గారిని. మరి ఈయన పరిస్థితి అయినా అంతే ఉంటుంది. ఎందుకంటే ఒక హీరోని సాధారణంగా నమ్మరు. సో చాలా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఈయన పార్టీ పెట్టిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ సినిమాకి కూడా కమిట్ అయ్యారు. ఒకటి భగవంత్ కేసరి మూవీ రీమేక్ చేయబోతున్నట్లు సమాచారం ఉంది. సో అది ఇంకా అది చేసి ఆపుతారు, కొంత బ్రేక్ తీసుకుంటారని తెలుస్తుంది. సో మరి పార్టీ పెట్టి ఓకే పెట్టారు, బాగానే ఉంది. దానికోసం మన తమన్ గారితో సాంగ్స్ చేయించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కాపీ కొట్టడం అంటే ఏంటంటే ఆ మేనరిజమ్స్, ఇప్పుడు జెండాలు పట్టుకోవడం కానీ, కండువాలు ఊపడం కానీ, ఫ్యాన్స్ దగ్గరికి వెళ్ళి పలకరించేది కానీ, స్పీచ్ ఇవ్వడంలో ఆ అగ్రెసివ్నెస్ కానీ, సో ఇదంతా ఏంటంటే pawan kalyan గారు ఆల్రెడీ చేశారు. ఆయన చూసి ఈయన చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట అక్కడ మనం మన ఫ్యాన్స్ అందరికీ. మరి ఆయన అలా అనుకుని చేస్తున్నారా, ఆయన స్టైల్ అంతేనో మరి తెలియదు. ఎందుకంటే రీమేక్లు చేసి చేసి ఆయనకు అలవాటు అయిపోయిందని వీళ్ళంతా ట్రాల్స్ చేస్తున్నారు అనమాట. సో మన వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు అతన్ని ట్రాల్ చేయాల్సిన అవసరం లేదు మనకి, అతని దారిలో అతను నిలనివ్వండి.
ఎలానివ్వండి, అయిపోతుంది,
ఇప్పుడు ఒకసారి గెలిస్తే ఓకే, ఓడిపోతే తెలుస్తుంది మన మన వాళ్ళు ఎంత బాధపడ్డారు.
తెలుస్తుంది.
ఏదో హీరోని చూసి హీరో వచ్చాడు అన్నట్టు కాదు కదా. సో తనకు నిజంగా విజన్ ఉండి అంతా జనం యాక్సెప్ట్ చేస్తే ఎవరు ఆపలేరు. సో అంతకుముందు కూడా ఇక్కడ ఎన్టీఆర్ గారు లాగా ఇక్కడ pawan kalyan గారు, చిరంజీవి గారు పార్టీలు పెట్టిన వాళ్ళే, అక్కడ ఎంజీఆర్ గారు, జయలలిత గారు సినిమాల నుంచి వచ్చి పెట్టిన వాళ్ళే.
పెట్టిన వాళ్ళు
ఇప్పుడు సో విజయ్ గారు కూడా ఆయన పరీక్షించుకుంటున్నారు ఖచ్చితంగా. సో ఇప్పుడు ఆయన మేనరిజమ్స్ కాపీ కొట్టారు అంటే మన pawan kalyan గారి ఫ్యాన్స్కి ఏంటంటే ఇంకా వాళ్ళకి ఏదన్నా యూనిక్గా ఉండాలి, వాళ్ళ మీదే ఉండాలి, ఆ రికార్డ్ అయినా మేనరిజమ్స్ అయినా అనుకుంటారు. సో మరి ఈయన చేయడం అది వాళ్ళకి కొంచెం బాధను కలిగిస్తుంది. బట్ గ్రౌండ్ లెవెల్ ఏంటంటే ఆయన్ని ఇన్ని మ్యూచువల్గా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, అటు pawan kalyan గారిని ఈయన్ని కూడా. సో వాళ్ళందరూ కూడా సపోర్ట్ అయితే విజయ్ గారికి మంచిగా ఇస్తున్నారు అనమాట. సో ఈ సోషల్ మీడియా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. బట్ ఏంటంటే ఆయన పార్టీ పెట్టి గెలుస్తాడా ఓడిపోతాడా అనేది ఫైనల్ ఎజెండా ఉంటుంది.
అప్పుడు చూద్దాం,
సో దానికోసం ఇప్పటి నుంచే వీళ్ళు కొట్లాడుకోవడం కూడా అది కరెక్ట్ కాదు.
వేస్ట్ ఆఫ్ టైం అవుతుంది.